Welcome back to Karthik Bio Academy YouTube channel. చాలామంది అడుగుతున్నారు, school assistant biological science post బెటరా లేకపోతే టీజీటీ సైన్సా, టీజీటీ బయాలజికల్ సైన్సా, పీజీటీ బయాలజికల్ సైన్సా, పీజీటీ బాటనీ are జువాలజీయా? మరి స్కూల్ అసిస్టెంట్కిను మరి గురుకులాల పోస్ట్కి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం, డిఫరెన్సెస్ ఏంటంటే, ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా కాంపిటీషన్ ఉంటుంది. ఒకటి number one, very high competition ఉంటుంది. దట్ మనకి ఒకవేళ పోస్ట్ వస్తే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. టెన్షన్ లేని ఉద్యోగం ఏంటంటే మనకి స్కూల్ అసిస్టెంట్. ఒక రకంగా మనం టైం టు టైం వెళ్తాము. ఓన్లీ డే, రెసిడెన్షియల్ కాదు కాబట్టి డే మనకి మార్నింగ్ నైన్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఫోర్ కల్లా మన కార్యక్రమాలు అయిపోతాయి. సో మనకి డే కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. మనకి స్కూల్ అసిస్టెంట్ కాబట్టి అక్కడ పిల్లలు కూడా మనకి బయాలజీ మనం ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాసెస్ అనేవి డీల్ చేయాల్సి ఉంటుంది. అది ఒకసారి మీరు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి కొంత ఉంటుంది. అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి ప్రస్తుతానికి బయాలజికల్ సైన్స్ సాధించడం అనేది కత్తి మీద సామే అనుకుంటాను. ఎందుకంటే కాంపిటీషన్ ప్రతి జిల్లాలో చాలా ఎక్కువగా ఉంటుంది. సీనియర్ అభ్యర్థులు ఉంటారు. ఆ తర్వాత మనకి చాలా ట్రై చేసి రెండు మూడు సార్లు అటెంప్ట్ చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఉంటారు. సో ఎవరు ఉన్నప్పటికీ కూడా మన కష్టాన్ని మనం నమ్ముకుంటే ఖచ్చితంగా ఉద్యోగం అయితే వస్తుంది. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ పోస్టు మంచిది. దానికి జీతభత్యాలు కూడా అడుగుతున్నారు కాబట్టి ప్రస్తుతానికి ఆ పే స్కేల్ మనం చెప్తాం, కానీ వాళ్ళ నెట్ శాలరీ మనం చెప్పలేము, గ్రాస్ శాలరీ కూడా చెప్పలేము. యాక్చువల్గా మనకి ఒక నిమిషం వచ్చేసి మనకి యాక్చువల్గా అంటే మనకి స్కూల్ అసిస్టెంట్ సంబంధించింది అంటే మనకి పే స్కేలు పే స్కేల్ ఎలా ఉంటుందంటే మనకి నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు ఎనభై వరకు పే స్కేల్ అనమాట. దాన్ని మనం బేసిక్ పే అని కూడా చెప్తాము. స్టార్టింగ్ బేసిక్ పే ఎంత అంటే మనకి నలభై నాలుగు ఐదు డెబ్బై బేసిక్ పే ఉంటుంది. దానికి పే, డిఏ, హెచ్ఆర్ఏ అనేది ఉంటుంది. తర్వాత ఏమన్నా ఏరియర్స్ అయితే ఏరియర్స్ అయి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ forty four thousand five seventy అనేది స్టార్టింగ్ స్కూల్ అసిస్టెంట్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉద్యోగం సంపాదిస్తారో వాళ్ళకు వచ్చేటువంటి జీతం ఏంటంటే నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై వచ్చేసి బేసిక్ పే అవుతుంది. దానికి డిఏ ఉంటుంది, హెచ్ఆర్ఏ ఉంటుంది. అవి అన్నీ యాడ్ కలిసి మనకి నియర్లీ ఒక మేబీ సిక్స్టీ ప్లస్ రావచ్చు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది యాక్చువల్గా అయితే స్కూల్ అసిస్టెంట్కి. మరి ఇక్కడ చూస్తే గురుకులాలకి ఒక్కొక్క వెల్ఫేర్ ఒక్కోలా ఉంది. మనకి సెంట్రల్ గవర్నమెంట్లో కేజీబీవీ స్కూల్స్ కావచ్చు, నవోదయ స్కూల్స్ కావచ్చు, వాళ్ళ యొక్క స్కేల్ డిఫరెంట్, పీజీటీ టీజీటీ వారికి డిఫరెంట్. మన స్టేట్లో అయితే మనకి ఎస్సీ వెల్ఫేర్కి ఒకలా ఉంటుంది, S C welfare, S T welfare, B C welfare, అదేవిధంగా మైనారిటీస్, మోడల్ స్కూల్స్, తర్వాత మనకు ఉన్నటువంటి ఏపీఆర్ఎస్ మాది. అయితే ప్రస్తుతానికి మేము రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయ్యాం కాబట్టి ప్రస్తుతానికి నా బేసిక్ పే అంటే మనకి ఫార్టీ ఎయిట్ ఎంత ఉంటుంది మన ఈ కొత్త పిఆర్సీలో. ఒక ఒకవేళ మీకు పీజీటీ పోస్ట్ వస్తే forty eight forty eight four four zero నలభై ఎనిమిది వేల చిల్లర ఎంత ఉంటుంది, అది మీకు బేసిక్ పే అవుతుంది. అదే టీజీ టీజీటీ అయితే మనకి మ్యాక్సిమం స్కూల్ అసిస్టెంట్కి ఉంటుంది నలభై నాలుగు వేలు ఎంత ఉంటుంది. కాబట్టి ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం వస్తే మీకు స్టార్టింగ్ బేసిక్ పే వచ్చేసి ఫార్టీ ఫోర్ థౌజండ్ ప్లస్ ఉంటుంది. మీకు టీజీటీ వస్తే maximum forty five forty four ఉంటుంది. పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేట్ వస్తే ఫార్టీ ఎయిట్ థౌజండ్ ప్లస్ అనేది మనకి బేసిక్ పేలా ఉంటుంది, బే బేసిక్ పే ఉంటుంది అనమాట. ఇప్పుడు మా మేము ఫోర్ ఇయర్స్ కాబట్టి మాకు కొంచెం కొంచెం ఎక్కువ ఉంటుంది, అది వేరే విషయము. కాబట్టి రెండింటి కంపేర్ చేస్తే జీతభత్యాల్లో గురుకుల వారికి ఎక్కువ కంపేర్ చేస్తే మనకి స్కూల్ అసిస్టెంట్కి. ఇద్దరిని కంపేర్ చేస్తే పీస్ఫుల్ మైండ్తో, అంటే ఏ ఉద్యోగమైనా కొంచెం టెన్షన్ ఉంటుంది, కానీ స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ అనేది పీస్ఫుల్గా వెళ్ళిపోతుంది, సెవెంటీ పర్సెంట్ పీస్ఫుల్గా ఉంటుంది. మరి ఒకసారి మనం గురుకులాల పోస్ట్ చూస్తే ఒక ఎయిటీ పర్సెంట్ బాగానే ఉంటుంది, ఒక ట్వంటీ పర్సెంట్ స్టడీ అవర్స్ ఉంటాయి, కానీ అవి కొంచెం సండే డ్యూటీలు ఉంటాయి, అవి ఉంటాయి. ఒకవేళ మనకి అక్కడ టీచర్స్ లేకపోతే ఎఫ్ఏసి ప్రిన్సిపల్ చేయవచ్చు. అదేవిధంగా రెసిడెంట్ స్కూల్లో ఆల్టర్నేట్లో మనకి assistant to the principal A T P అంటాము, అసిస్టెంట్ టు ప్రిన్సిపాల్ ఒకటి వన్ ఇయర్ చేయాలి, రెండోది డిప్యూటీ వార్డెన్ వన్ ఇయర్ చేయాలి. అంటే మనకి రొటేషన్లో ఎక్కువ మంది రెగ్యులర్ ఫ్యాకల్టీ ఉంటే రొటేషన్లో మనకి చాలా ఏళ్ళు పడుతుంది అనమాట. ఆల్రెడీ నేను అసిస్టెంట్ టు ప్రిన్సిపాల్ చేసేసాను, అసిస్టెంట్ టు ప్రిన్సిపాల్ చేసేసాను. తర్వాత మనకి డిప్యూటీ వార్డెన్ రావచ్చు. కాబట్టి గురుకులాల్లో కూడా ఎలా ఉంటుందంటే మనకి పిల్లలు మన మాట వింటారు, పిల్లలు త్రూ the entrance exam ద్వారా వస్తారు కాబట్టి మ్యాక్సిమం చదివే పిల్లలు మనకు వస్తారు. మరి నేను లోయర్ సెక్షన్ వెళ్ళాను కాబట్టి eighth class ninth tenth class చూసుకుంటాను కాబట్టి నా పిల్లలు బాగానే ఉంటారు. సో ఏది ఏమైనప్పటికీ ఏ ఉద్యోగమైనా ఈ రోజుల్లో ఉద్యోగం రావటం అనేది ఒక డ్రీమ్, చాలా కష్టమే. ఆ కలను సాధించాలంటే చాలా కష్టపడాలి. ఏ ఉద్యోగం అయితే ఏంటి, మనకి కొన్ని కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హాస్టల్ వార్డెన్ మనం చేయలేము. నేను చేయక నేను నా వచ్చినటువంటి మొదటి ఉద్యోగం అది, నేను దాన్ని ఒక నైన్ ఇయర్స్ చేసిన తర్వాత బై గాడ్ గ్రేస్ నేను బయట రావడం జరిగింది, వేరే విషయం అది. కాబట్టి ఏదైనా సరే ఉద్యోగం మంచిదే, మీకు మీ మీద డిపెండ్ అయిన వారికి అందరికి కూడా ఉద్యోగం సంపాదించడం కరెక్టే. కానీ ఉద్యోగం వచ్చిన తర్వాత మనకి ఎంతకైతే కష్టపడి చదువుతామో అంత పర్ఫెక్ట్ వేలో పిల్లలకి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మా స్కూల్లో చూస్తే మరి బయాలజికల్ సైన్స్ బయాలజీ సబ్జెక్ట్ అంటే మనకి పీక్లో ఉంటుందన్నమాట. అలా మనం కష్టపడతాము, చెప్తాము, అంతా బాగానే ఉంటుంది, మంచి పేరు అయితే ఉంటుంది. కాబట్టి మన టీచింగ్లో మంచి పేరు వస్తే దానికి హ్యాపీగా ఉంటుంది. బట్ ఏంటంటే మనకి ఎప్పుడు మనం మరి ఒక స్టూడెంట్ లాగా చదువుతూ ఏం చెప్పాలి అలాగలా చెప్పేసి మనకి రోజువారీ కార్యక్రమాలు ఉంటాయి. కంపేర్ చేస్తే మనకి స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ ఇలా ఉంటే దానికి తగ్గట్టు కొంచెం మనకి గురుకులాల పోస్ట్ అయితే ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఏ పోస్ట్ ఉన్న టీచరే కాబట్టి మనం మనం మంచిగా టీచ్ చేయవచ్చు, ప్రాబ్లం లేదు. కాబట్టి ఉద్యోగం రావటమే ఒక ఎత్తు అయితే, అది స్కూల్ అసిస్టెంటా ఎస్జిటియా ఏదైతే అంటే మనకి ఉద్యోగం ఉంటే చాలు, మీకు మీ కుటుంబ సభ్యులకి ఒక భరోసా ఉంటుంది. కాబట్టి చాలామంది ఇది డిఫరెన్స్ అడిగారని ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి దయచేసి ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మీ జిల్లాలో మీ జిల్లాలో లేకపోయినా లేకపోతే కాంపిటీషన్ ఎక్కువగా ఉన్నా దయచేసి నా మాట విని మీరు, నేను కూడా రేపు యూట్యూబ్ ఛానల్లో టీజీటీ సైన్స్ ఎలా చదవాలి, టీజీటీ బయాలజికల్ సైన్స్, పీజీటీ మీద ఆబ్జెక్టివ్ బిట్స్ కూడా వాటి మీద చేస్తాను, కాన్సెప్ట్లు కూడా వీటి మీద ఖాళీ ఉండే ఖచ్చితంగా చెప్తాను నేను. ఒక రకంగా చూస్తే నాకు స్కూల్ అసిస్టెంట్ కంటే ఈ పీజీటీలు టీజీటీలు ఒక యావరేజ్గా హార్డ్ వర్క్ చేసిన, కొద్దిగా యావరేజ్గా హార్డ్ వర్క్ చేసినా ఖచ్చితంగా పోస్ట్ వస్తుంది. కానీ డా కొంతమంది అనుకుంటున్నారు అది కంప్లీట్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది అంటున్నారు. అవును, ఎగ్జామ్ అంతా కూడా పీజీటీ టీజీటీ అంతా కూడా కంప్లీట్ ఇంగ్లీష్ మీడియంలో రాయాలి, కానీ క్వశ్చన్ అర్థం చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. స్కూల్ అసిస్టెంట్ కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుంది, మరి దాన్ని తట్టుకుని రాస్తానంటే మీరు రాయండి. మీ జిల్లాలో మీ కేటగిరీలో పోస్ట్ వేకెన్సీ బట్టి మీరు రాయండి. దయచేసి ముందు ప్రిఫరెన్స్ స్కూల్ అసిస్టెంట్కి ఇవ్వండి. మీ జిల్లాలో లేకపోతే ఖచ్చితంగా పీజీటీలు టీజీటీలకి ఇవ్వండి. దీంట్లో మోడల్ స్కూల్స్ కూడా ఉన్నాయి, మోడల్ స్కూల్స్ ప్రిన్సిపాల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే దాని రకంగా చూడొచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే A P D S C twenty twenty four అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేయండి. దాంట్లో సిలబస్ మనం ఓపెన్ అవగానే ఇన్ఫర్మేషన్ బులెటిన్ కావచ్చు, జీవోస్ కావచ్చు, తర్వాత ప్రతి సబ్జెక్ట్కి క్వాలిఫికేషన్ ఏంటి, అన్ని విషయాలు కూడా ఉంటాయండి. ఒక పది నిమిషాలు మాకైతే కొంచెం టైం ఉండదు, కానీ మ్యాక్సిమం మీకు టైం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒకసారి చూస్తే మనకు క్లారిటీగా వస్తుంది. కాబట్టి ఈరోజు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆల్రెడీ జీవో గత గతంలో ఇచ్చినటువంటి ఏపీడిఎస్సి ఆ గవర్నమెంట్లో ఇచ్చిన డిఎస్సి రద్దు అయిపోయింది. అక్కడ లేనంటే ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ వాళ్ళు ఇస్తారు. కొత్త నోటిఫికేషన్లోనే పోస్టులు ఇంకా కొంచెం ఒక పెరుగుతాయి. నేను అనుకోవటం పదహారు వేలు కాదు, అవి సుమారు ఇరవై ఐదు వేలకి వెళ్ళొచ్చు అని, ఇరవై ట్వంటీ ప్లస్. ఆల్రెడీ మనం గతంలో తెలుగుదేశం గవర్నమెంట్ ఏర్పడక ముందు వాళ్ళు మొదటి సంతకం మెగా డిఎస్సి పైన అన్నప్పుడే నేను చెప్పాను, నియర్లీ ఎయిటీన్ థౌజండ్ పైనే ఉంటుంది, ఇంకా కాకపోతే fifteen thousand to twenty five thousand మధ్యలో తగ్గదని చెప్పాను. ఆల్రెడీ మేము చెప్పాను జరిగి జరిగింది కాబట్టి. సో ఎలాగైనా సరే మనకి ఈ డిఎస్సిలో రావడానికి ప్రయత్నం చేయండి. కంటిన్యూస్గా మీ ఓన్ ప్రిపరేషన్ మీకు ఉండాలి. మీరు ఎక్కడ కోచింగ్ తీసుకున్నా, ఏ యూట్యూబ్ వింటున్నా, ఏ బుక్స్ చదువుతున్నా మీ పంద మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చదివేయండి. పలానా టైంలో చదవాలని ఏమీ లేదు, ఒక ఆర్డర్లో చదవాలని రూల్ ఏమీ లేదు, అసలు అసలు ఏ నథింగ్ అనమాట. అవి మీరు ఏం చేస్తారంటే మీ మైండ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందో, మీకు సమస్యలు లేకుండా ఏ రోజైతే ఉంటుందో ఆ రోజు ఎక్కువ చదివేయండి. ఓకే, మనకి చదివింది ఎక్కడా పోదు, మనకు తెలియకుండానే ఎగ్జామ్లో మన చదివింది బిట్స్ అన్నీ కూడా చక్కగా నీట్గా మనకు వచ్చేస్తాయి. ఓకేనండి. కాబట్టి దయచేసి ఈ డిఎస్సిని వదులుకోకండి. గవర్నమెంట్ నిర్ణయాలు ఎలా ఉంటాయో మీకు వేరే విషయం అది. అందుకే నేను ఒక మొన్న వీడియో పెట్టాను, డిఎస్సి కొంచెం లాంగ్ అవుతుందని పెట్టాను. చాలామంది నెగిటివ్ కామెంట్ పెట్టే వాటికి నేను తీసేసాను. మీకు యూట్యూబర్స్కి అలాగే ఉంటుందిలే అనుకుంటారు, కానీ ఆ వీడియోలో చెప్పట్లేదు నేను. అసలు నాకు యూట్యూబ్ మీద ఒక రకంగా చెప్పాలంటే ఇది పెద్ద ప్రాసెస్ అనమాట. అంటే మనం ఎడిషనల్గా ఎంతో హార్డ్ వర్క్ చేయాలి దీని మీద. కాబట్టి ఇలా మనం కష్టపడి వీడియో చేస్తున్నప్పుడు ఒక్కొక్కరు కామెంటు ఎక్కడో మనకి గుచ్చుకుంటుంది, ఎందుకులే అనిపించేస్తుంది ఒక్కోసారి. ఒక్కోసారి కామెంట్ చూస్తే చాలా మనకి మంచి పుషప్ అయితే వస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ మనకు చెప్పేవాళ్ళు రైట్ ఉంది కాబట్టి, వాళ్ళకి ఇండిపెండెంట్ ఉంది కాబట్టి, డెమోక్రటిక్ కాబట్టి మనకి తప్పదు. అయితే ప్రస్తుతానికి మీరు ఈ ఛానల్ ఫాలో అవ్వండి, మంచి వీడియోస్ వస్తాయి. కాబట్టి స్కూల్ అసిస్టెంటు, పీజీటీలు ఏదైనా సరే మనకు ఉద్యోగం కావాలి కాబట్టి స్కూల్ అసిస్టెంట్లు ఉంటే చదవండి, లేకపోతే ఖచ్చితంగా టీజీటీ, పీజీటీ వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. I wish you all the best. Thank you. Thank you and have a nice day.